నేను సైతం స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత అన్నదాన వాహనాన్ని కొత్తపేట నియోజకవర్గ mla Bandaru Satyanandarao, Janasena incharge Bandaru Srinivasulu ప్రారంభించారు. ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి నడిచి వెళ్లే భక్తులకు ఈ అన్నదాన సదుపాయాన్ని ఏర్పాటు చేసిన సంస్థ సభ్యులను అభినందించారు. భవిష్యత్తులో మరిన్ని సేవలను ప్రజలకు అందించాలని సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, గుత్తుల రాంబాబు, తోటాస్వామి, తాడి మోహన్ రెడ్డి, సేవా సంస్థ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
యాత్ర కొనసాగించి దేవ సోదరులు జనసేన ఇన్ఛార్జి బండారు శ్రీనివాసరావు చేతుల మీదుగా ఇంకా నాగమోహన్ రెడ్డి గారు ఇంకా పెద్దల సమక్షంలో చేరడం చేయడం చాలా చక్కటి కార్యక్రమం నేడు ఇక్కడ సంకల్పంతో ఒక చక్కటి కార్యక్రమాన్ని నేడు ఇక్కడ ప్రారంభించడం చాలా సంతోషంగా ఉంది.
చచ్చిపోతున్నాడు ఈ అసలు దరిద్రత.
ప్రధానంగా నేను సైతం టీం మన అంబటి కిషోర్ గారు, వారి మిత్ర బృందం, కొంతమంది పెద్దల సహకారం, మరి సిఆర్సి అధ్యక్షులు నాగమోహన్ రెడ్డి గారి సహకారం, పెద్దలందరి సహాయ సహకారాలతో ఈనాడు శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి ప్రతి శుక్రవారం పాదయాత్ర ద్వారా ఎక్కడో సుదూర ప్రాంతాల నుంచి నడుచుకుంటూ వచ్చి వెళ్ళే యాత్రికుల సౌకర్యార్థం ఇక్కడ మన ఊబలంక మెర్లపాలెం సరిహద్దులో వారి వారికి అల్పాహారం, ఆహారం ఏర్పాటు చేయడం కోసం కార్యక్రమం తీసుకోవడం, దానికి ప్రత్యేకంగా ఒక వ్యాన్ని అన్నం బండి అన్నం బండిని ఏర్పాటు చేయడం, పేద వర్గాలకి ఎంతో కష్టపడి పాదయాత్రలో వస్తున్న వారికి కాసి వారు ఏర్పాటు చేయడమే కాకుండా ఇంకా ఎక్కడైనా ఏదైనా అంటే బ్లడ్ డొనేషన్ అందివ్వడం కానీ వ్యాన్ ద్వారా, అదేవిధంగా ఇంకా ఎవరైనా ఫుడ్ ఎక్కడైనా ఎక్కువగా వారు ఉపయోగించుకోలేక ఎక్కువ ఉన్నా కూడా అటువంటి ఫుడ్ను కూడా పేద వర్గాలకి అందివ్వడానికి కూడా ఈ అన్నం బండి ద్వారా అందివ్వడం కానీ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పేద వర్గాలకి ఎంతో మేలు చేస్తుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు. అంతని మించిన ఇంకా దానం ఏదీ లేదు. మరి అన్నపూర్ణలాగా పేద వర్గాలకి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళే వారికి ఈ యొక్క సౌకర్యం కల్పించినందుకు, ఆ ఏర్పాటు చేసినందుకు వారిని అభినందిస్తూ, ఇది ఇంకా ఇలా ఇదే విధంగా ప్రతి శుక్రవారం శనివారం నాడు దర్శనానికి వేలాది మంది వస్తూ ఉన్నారు. వారికి ఎంతో ఇది ఉపయుక్తంగా ఉంటుంది. దీన్ని ఇలాగే కంటిన్యూ చేయదలుస్తామని వారు తెలియజేసినందుకు కూడా వారిని అభినందిస్తూ, వారికి అందరూ కూడా అండదండలు అందివ్వాలని, వారు ఇంకా చాలా బాగా ఇలాంటి సర్వీస్ కార్యక్రమాలు అంటే రావులపాలెం టు బొబ్బర్లంక వరకు కూడా యాత్రికుల సౌకర్యార్థం అంటే కనీసం మన ప్రాంతంలోనైనా వారికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలన్న ఆలోచన కూడా చేస్తూ ఉన్నాం. వారికి టాయిలెట్లు కానీ, కూర్చోవడానికి షెల్టర్లు కానీ, లేదా ఇటువంటి మంచినీరు, ఆహారము అందించే కార్యక్రమాలు కానీ చేయాలనే ఆలోచనలో కూడా ఉన్నాం. అవి కూడా కార్యక్రమం తీసుకుంటాం. దానికి నాందిగా ఈనాడు ఈ కార్యక్రమం తలపెట్టినట్టు ప్రైవేట్గా, ప్రభుత్వ పరంగానో లేదా పెద్ద పెద్ద ధనవంతులో కాదు, కొంతమంది యువకులు మరి నేను సైతం అంటాం ముందుకు రావడం వారిని వారిని ఆశీర్వదిస్తూ కార్యక్రమం చేపట్టిన అందరినీ అభినందిస్తున్నాను.